నాలుగో వచనం. ఆ యెహోవా యెరూషలేమును ఆ ఆ పట్టణములో ప్రవేశించి ఆ
ఆ పట్టణంలో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయకృత్యములను గూర్చి మూలుగులిడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి నేను వినుచుండగా వారికి ఇలాగు సెలవిచ్చెను. మీరు పట్టణంలో వారిని వెంటపోయి నా పరిశుద్ధ స్థలము దగ్గర మొదలుపెట్టి కటాక్షమైనను కనికరమైనను లేకుండా అందరినీ హతము చేయుడి. అందరూ నశించున్నట్లు ఎవరికిని విడిచిపెట్టక పెద్దవారిని, చిన్నవారిని, కన్యకలను, పిల్లలను, స్త్రీలను చంపవలెను గాని ఆ గురుతు ఎవరికుండును వారిని ముట్టకూడదు.
ఆ గుర్తొచ్చింది ఇప్పుడు రవి రవి గారు చదివింది, అప్పుడు ప్రసంగంలో చెప్పాం. కాబట్టి పిల్లల్నేమి పెద్దల్నేమి అందరినీ చంపేశాయి. కానీ ఎవరికైతే ఆ గుర్తుంటుందో వారిని మాత్రం ముట్టకూడదు. ఎవరికయ్యా గుర్తుందంటే ఇక్కడ చదివారు ఎన్నో వచనంలో, ప్రలాపించుచున్న వారి లాలాటములు గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి, ఎవరైతే దేవుని సన్నిధిలో అంగలారుస్తారో ప్రలాపిస్తారో, దైవజనులు అదే రాస్తారు, త్వరగా రానున్న యేసు త్వరగానే రమ్ము అనే పాటలో ఆఖరి వచనంలో జనక సుతాత్మలకు స్తుతులు, సంఘ వధువు వల్ల భూమిని మనస్సున స్తుతి కార్యము తప్ప పని ఏమున్నది భక్త జనాలకి. పాడుకుందాం. జనక సుతాత్మలకు
స్తుతులు సంగవధువు వల్ల భువిని మనసున స్తుతి కార్యము తప్ప మరి మనసున స్తుతి కార్యము తప్ప మరి పని ఏమున్నది భక్త జనానికి, పని
పని ఏమున్నది భక్త జనాలకి, త్వరగా రానున్న యేసు త్వరగానే రాము.
భక్త జనానికి త్వరగా రానున్న యేసు త్వరగానే రాంబో తండ్రి.
ఆ కాబట్టి పని ఏముంది భక్త జనాలకి? స్తుతి కార్యము తప్ప. కాబట్టి మనము స్తుతి చేసే వారముగా ఉండాలి. అందుకనే ఆశలో మనం చదివాం, పిల్లలతో సహా యెహోవా యొద్ద ఏం చేయాలో తెలుసా? విచారణ చేయాలి. ఎవరైతే విచారణ చేస్తారో వాళ్ళని ముద్రించు. ఎవరైతే ప్రలాపిస్తారో వాళ్ళకి గురితే ఆ పిల్లలు కూడా నువ్వు కనికరించొద్దు. వారు ప్రలాపిస్తే వారు గురితాయి, లేకపోతే వాళ్ళు కూడా చంపేయి. కాబట్టి రాకడలో ప్రభువుని కలుసుకునే మనము కూడా ప్రలాపించే వారముగా ఈ భూలోకములో ఉంటే, మన బిడ్డలు ప్రలాపించే వారు ఉంటే, అందుకుని యెహోషువ గారు అంటారు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తూ ఉన్నాం ఇల్లంతటిలో. తర్వాత అపోస్తల కార్యాల్లోకి వచ్చినప్పుడు ఆ లూదియ కూడా చెప్పేది, అయ్యా మీరు మా ఇంటికి రండి, మా ఇంటి వాళ్ళందరికీ ఏమేమండి బాప్టిజం ఇవ్వండి.
ఇంటి వారందరూ రక్షించబడుట. యెహోషువ గ్రంథములో నేను నా ఇంటి వారు, కొత్త నిబంధన పాఠ్య భాగాల్లో నా ఇంటి వారందరూ కూడా రక్షించబడినట్లు. వేగుల వారి దగ్గరికి వెళ్ళయ్యా, ఏ మైదానాన్ని నాశనం చేసేటప్పుడు నా ఇంటి వారందరినీ జ్ఞాపకము చేసుకోండి. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని మాటలు ఆలకిస్తున్న మనము ఎవరైతే ప్రాలాపించరు, ఎవరైతే సన్నిధి చేయరు, ఎవరైతే దేవునితో సహవాసం చేయరు, ఎవరైతే దేవునికి దూరంగా ఉండి అయిష్టమైన కార్యాలు చేస్తూ ఉంటారో వాళ్ళందరూ రాకడలో విడబడతారు. ఇందాకడ పాట పాడాం, నిషిద్ధమైనది లోనికి వెళ్ళదు, తలంగి ధరిస్తారు ముద్ర పొందిన వారు. కాబట్టి ప్రార్థన మన పరిస్థితులు మార్చడమే కాకుండా దేవునికి దగ్గరగా చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రార్థించే వారముగా మనం ఉండాలి, దేవునితో సంభాషణ చేసేవారుగా మనం ఉండాలి. మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా పిల్లల్ని కూడా ప్రార్థనలో నడపాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పిల్లల్ని ప్రార్థనలో చేర్చుకోండి అని చెప్పారు. అందుకు నా కొరకు ఏడవద్దు, కానీ మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి. కాబట్టి మన పిల్లల్ని ఎలా నడిపిస్తూ ఉన్నామో పరీక్ష చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు వాక్య గ్రంథంలోనికి వెళ్దాం, నాతో పాటుగా రండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. ఇప్పుడు ఈరోజు వాక్యంలోకి వెళ్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఈరోజు వాక్యము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము. అందరు నాతో పాటుగా రండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయం. అందరు వస్తూ ఉన్నారనుకుంటూ ఉన్నాం. పేజ్ నెంబర్ నూట అరవై నాలుగు. అందరు వస్తూ ఉన్నారా? నూట అరవై నాలుగు. పదవ అధ్యాయము నాలుగో వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనం. ఈరోజు వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా పరిశీలించడానికి ప్రయత్నిద్దాం. ఆ
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి.
ఆ ఆ ఆ ఆహాహాహా, భలే ఎక్సలెంట్ మాట కదా. మీకు బుధవారం మంచి వాక్యం చెప్పాను. పక్షవాయు గలవాడిని నలుగురు వ్యక్తులు తీసుకుని వచ్చారు. అక్కడ ఎన్ని స్వస్థతలు అని చెప్పాం? శరీర స్వస్థత, ఆత్మీయ స్వస్థత, మానసిక స్వస్థత. శరీర స్వస్థత, రోగాన్ని దేవుడు పోగొట్టారు. ఇంకోటి ఏంటిది? ఆత్మీయ స్వస్థత, పాపం క్షమించబడటం. మూడోది మానసిక స్వస్థత. నేను ఇక లేగలేనేమో, నడవలేనేమో, అందరిలాగా పని చేసుకోలేనేమో, నా బ్రతికింతేనేమో అని మానసికంగా ఉన్నాడు. ఆయనకి మానసిక స్వస్థత, ధైర్యపరచుట, నువ్వు లెగుస్తావు, నడుస్తావు, అందరిలాగా పని చేస్తావు అని దేవుడు బాగు చేయగలిగిన వారు. అందుకని రోగములో మాన్పు రూఢి వైద్యుండా, రోగములు మాన్పు రూఢి వైద్యుండా, బాగు చేసి పంపు పరమానదోండా, బాగు చేసి పంపు పరమానదోండా, యేసు ప్రభువా మా హిత బోధకుండా, యేసు ప్రభువా మా హిత బోధ.
రోగములు మాన్పురుడి వైద్యుడా, చేసి పంపు బాగు పంపు పరమానదుండా, యేసు ప్రభువా మా హితబోధకుండా, యేసు ప్రభువా మా హితబోధకుండా.
ఆ రోగములు మాన్పే దేవుడని మనం చూసాం. కాబట్టి ఇప్పుడు నాలుగో వచనం ఈరోజు వాక్యం, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి. అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి ఏమని చెప్తున్నాడంటే, మరొకసారి నాలుగో వచనం చదవండి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని ఆ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము గలవై ఉన్నవి.
దేవుని ఎదుట దుర్గములను
ఇప్పుడు ఆయన శరీరం గురించి మాట్లాడుతున్నాడా, లేక శరీర సంబంధమైన వాటి గురించి మాట్లాడుతున్నారా, ఆత్మ సంబంధమైన వాటి గురించి మాట్లాడుతున్నారా? అమ్మా, ఆత్మ సంబంధమైన వాటి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన శరీరం గురించి మాట్లాడట్లా. ఆయనకున్న బలము, ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు, ఆయనకున్న వెనకాల బలం మీకు ఆల్రెడీ చెప్పే కదా. ఎలీషా, అయ్యా ఈడ కళ్ళు తెరువు. ఎలీషా పనివాడు భయపడుతున్నాడు. ఎందుకని? సైన్యం ఉంది చుట్టూరు, చుట్టూరు సైన్యం ఉంది. ఆ సైన్యం చూసినప్పుడు భయపడినప్పుడు దైవజనుడైన ఎలీషా దేవునితో ప్రార్థన చేసి, అయ్యా ఈ పనివాడి కన్నులను తెరవచేయి. అనిత గారు, ఈ పనివాడి కన్నులను తెరవచేయి. అప్పుడు పనివాడి కళ్ళు తెరిచినప్పుడు చూశాడు, దైవజనుడైన ఎలీషాకున్న సైన్యం ఎంత గొప్పదో, దేవుడు ఎలీషాకి ఎంత సైన్యముగా నిలబడ్డారో అని మీకు తెలియచేసిన వారమేనా. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. ఏమంటున్నారంటే దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము గలవైన ఉన్నవి. ఏంటి అయ్యా అవి? ఏంటి ఆ ఆయుధాలు? పౌలు గారు ఏంటి ఆ ఆయుధాలంటే నాలుగు ఆయుధాలు మీకు ఈరోజు పరిచయం చేయాలని ఆశపడుచున్నాను. దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలనంత శక్తి కలిగిన ఆయుధములు కలిగి ఉన్నాడు ఎవరు అనంటే అపోస్తుడైన పౌలు. నమ్మిన వారందరూ హల్లెలూయా చేద్దామా? కొద్దిగడ్డ హల్లెలూయా చేద్దామా? నెంబర్ వన్, యేసు నామము. రాసుకునే వాళ్ళు రాసుకోండి, మీకు వివరిస్తాను. యేసు నామము. రెండవది దేవుని యొక్క వాక్యము. మూడవది కన్నీటి ప్రార్థన, నాలుగవది పరిశుద్ధాత్మ శక్తి. ఈ నాలుగు యొక్క ఆయుధములు కలిగి ఉన్నాడు అపోస్తుడైన పౌలు. కాబట్టి ఈ ఆయుధాలు మనము కలిగి ఉన్నప్పుడు మనము కూడా దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలిగినవి ఈ నాలుగు ఆయుధాలు. మొట్టమొదటి చెప్తారా? యేసు నామం. అందరు చెప్పండి. మాట్లాడతారా? ఏం తిని రాలేదా? తినొచ్చారా? నేనైతే తిని వచ్చాను. రాత్రికాల సమయంలో నిన్న ఎక్కడికో వెళ్ళాం, అక్కడ సరిగ్గా తినలేదు. రాత్రి కూడా అంతకు తినలేదు. పొద్దున్నే చలిదన్నం ఉంటుంది కదా, దాంట్లో పెరిగేసుకొని తినేసి వచ్చేసాను. మాట్లాడాలి కదా, నేను తినే వచ్చాను. మీరు తిని రాకపోతే వచ్చేవారి నుండి అన్నం మిగిలిపోతే నాకు పడేయటం ఇష్టం ఉండదు, అసలు ఏది పడేను. అక్కడికి వెళ్ళి అన్నం పడేసిద్దేమని మా వదిన గారు పెరిగేసి తినేస్తే అయిపోయింది. దేన్ని పడేయకూడదు. జాగ్రత్తగా పొదుపు చేస్తేనే ఎంత వైభవం, ఖర్చు పెడితే ఏముండదు ఇక్కడ. అందుకని పౌలంటే నేనున్న దాంట్లోనే సంతృప్తి కలిగి ఉన్నాను. What we have that's all. మనకున్నది ఆ దాంట్లో తినేయడం అంతే. ఒకవేళ బాగా నీరు వచ్చేసింది అనుకో, నీళ్ళు పోసుకుని తాగేసేయడమే, దాంట్లో ఏం కాదు, అది ఆరోగ్యానికి మంచిది. బలో క్రీస్తు మహారాజుకు. ఉన్న దాంట్లో సంతృప్తి కలిగి జీవించడం మంచిది. పొదుపు అందుకుని స్త్రీ ఏం చేసిందో తెలుసా? ఆమె కూడబెట్టిన ద్రవ్యం చేత ఒక ద్రాక్ష తోట నాటించింది. జ్ఞానవంతురాలైన స్త్రీ. మనమేమో గాజుల బండోడు వస్తే గాజుల బండోడు దగ్గరికి వెళ్ళిపోతాం, చీరలోడు వస్తే చీరలోడు దగ్గరికి వెళ్ళి, గాజులోడు వస్తే గా ఏటు పడితే అటు వెళ్ళిపోయి అనవసరమైనవన్నీ కూడా కొనుక్కుంటాం. ఒక స్త్రీ ఏం చేయాలో తెలుసా? తాను కూడబెట్టిన ద్రవ్యము చేత ఏం నాటించిందంట? ఒక ద్రాక్ష తోటే నాటించింది. పుష్పరాజమ్మ గారు చనిపోయినప్పుడు ఆమె బీరువా బద్దలు కొడితే ఆ రోజుల్లో రెండు లక్షల యాభై వేల రూపాయలు దాసింది అమ్మగారు. అయ్యగారికి తెలియకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు దాస్తారు అమ్మగారు. అస్సలు ఏమి కొనేవాళ్ళు కాదు, బయట నుండి ఏం తెచ్చి ఉన్న దాంట్లో ప్రతి రూపాయి దా ఒక ఒక స్త్రీగా కూడబెట్టిన ద్రవ్యంతో ఒక ద్రాక్ష తోట నాటించాలి. గట్టిగా మీకు ఒక ఐదు చీరలు ఉంటే చాలు ఒక సంవత్సరానికి. నాకు గట్టిగా రెండు జతలు ఉంటే చాలు సంవత్సరానికి, ఒక సంవత్సరానికి. అదైనా ఒక జత ప్రేమ కొన్నాడు, ఒక జత శ్రీధర్ గారు కొన్నారు. ఈ రెండు జతలతో నడిపించేస్తాను ఈ సంవత్సరం అంతా. థియేటర్లో చాలా నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కష్టపడాలి, కష్టాన్ని దాయాలి. అసలు ఆ జ్ఞానవంతురాల గురించి చదివినప్పుడు కూడబెట్టిన ద్రవ్యం ఏంటి, ద్రాక్ష తోటకి అసలు పొందుతుందా? తోటే నాటించింది. మనం గట్టిగా రెండు సార్లు కడతాం చీర, మనం కట్టిన చీర ఇంకొకరు కడితే జీవితంలో కట్టం. ఇంకా మనం ఎంత యోగో మనకి.
ఎల్ల ఇది ఒక క్రైస్తవ జీవితం అంటే క్రమశిక్షణ కలిగిన జీవితం. మీకు అదే పోయిన వారిని చెప్పాను, ఇక్కడ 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 కుట్టించుకోవడం కాదు. క్రైస్తవ జీవితం అంటే క్రమశిక్షణ కలిగిన జీవితం. క్రమశిక్షణ కనబడాలి. ఈవిడి క్రైస్తవురాలు, ఎస్ that's all, అంతే. చాలా పొదుపుగా మన జీవితాలు నడిపించాల్సిన బాధ్యత స్త్రీది. అందుకనే మీకు అబీగయీలు గురించి చెప్పాను. అబీగయీలు కూడా ఒక కష్టజీవిగా ఉంటుంది. తన భర్త మోటువాడైనా సరే కుటుంబాన్ని నడిపించుకొచ్చింది. దైవభక్తి కలిగిన స్త్రీ. హృదయ ధనాన్ని దాచిపెట్టుకోవడం నేర్చుకోండి. రాబోయే రోజుల్లో ద్రాక్ష తోట ఒకటి నాటించింది గుణవతి అయిన స్త్రీ. మరి మీ బీరువాళ్ళు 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 చీరలు ఉంటాయి, అంత ఎన్ని కొనుక్కుంటారో అర్థం కాదు మరి స్త్రీలకి. మీరు నేర్చుకోవాలి ఇవన్నీ. ఈరోజు నేను ఎంత ఎన్ని పనులు చేయగలుగుతున్నానంటే, ఇంకా మైక్ ఆ లైవ్ అయిన తర్వాత కట్టేశాక చెప్తాను కొన్ని విషయాలు. మీరు ఇవన్నీ కూడా నేర్చుకోవాలి జీవితంలో. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడు. That's all. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం, ఉన్న దాంట్లో సంతృప్తి కలిగి ఉంటాం, ముందుకు వెళ్ళడం. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం చేస్తాడు. కొన్ని విషయాలు మీరు కూడా నేర్చుకోవాలి. అందుకనే అపోస్తులైన పౌలు చెప్తున్నాడు, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం, మీరు మాట్లాడట్లేదు అన్న కాడ నుండి వచ్చాం. నాలుగు ఆయుధాలు చెప్తారా? మొట్టమొదటి ఆయుధం యేసునామం, రెండవది దేవుని యొక్క వాక్యం, మూడవది కన్నీటి ప్రార్థన, నాలుగవది పరిశుద్ధాత్మ శక్తి. హల్లెలూయా చేద్దామా? మొట్టమొదటిది అందరూ చెప్పండి, ఏ వాక్యము? యేసునామం. రెండవది దేవుని యొక్క వాక్యం. అందరూ చెప్పాలి కొద్ది గట్టిగా. మొట్టమొదటిది ఏంటిది? యేసునామం. రెండవది దేవుని యొక్క వాక్యం, మూడవది కన్నీటి ప్రార్థన, నాలుగవది పరిశుద్ధాత్మ శక్తి. నాలుగు ఆయుధాలు కలిగి ఉండాలి ఒక క్రైస్తవుడు. కాబట్టి మన ఎదుటనున్న దుర్గములను పడద్రోయ జాలనంత బలము కలిగినవై ఉండాలి. ఈ ఆయుధాలకున్న శక్తిని మీకు రోజు తెలియచేయాలని నేను ఆశపడుచున్నాను. మన శరీరములో మైక్రో స్మోక్ జీవులు అంటారు తెలుగులో, చిన్న చిన్నవి క్రిములు మన శరీరములో ఒకవేళ వచ్చిన ఎడల, ఒకవేళ వస్తే రక్తములో తెల్ల వైట్ బ్లడ్ సెల్స్ అంటాం మనం, తెల్ల కణాల, తెల్ల రక్త కణాలు అంటారు తెలుగులో. మైక్రో స్మోక్ష జీవులు కనుక మన శరీరంలోకి వస్తే, అంటే అనారోగ్యానికి దారి తీస్తూ ఉంటే మన శరీరం, ఇంకా కొన్ని రోజులకి ఇది టైఫాయిడ్ రోగంలోకి వెళ్తుంది, లేక మలేరియాలోకి వెళ్తుంది, లేక సో అండ్ సో బాడీ వెళుతూ ఉన్నది అనే సమయంలో మన శరీరములో మైక్రో క్రిములు, స్మోక్ష క్రిములు వచ్చిన యెడల రక్తములో, ఈ యొక్క రక్తములో తెల్ల రక్త కణములు వాటితో పోరాడతాయి. తెల్ల రక్త కణాలు ఉన్నాయి చూడండి.
ఎందుకు పడిపోయినాయి అంటారు? అవి మన శరీరంలోకి వచ్చిన రోగాలతో జయించలేక పడిపోయింది.